మంచిగా నడుస్తుంది.
ఏం మంచిగా నడుస్తుంది?
ఊళ్ళో బోర్డు లేవు, ఊళ్ళో బోర్డు లేవు.
పింఛన్ ఎంత వస్తుంది?
2000.
ఎంత? మరి రేవంత్ రెడ్డి 4000 ఇస్తాను కదా.
4000 ఇస్తారు, 6000 ఆయన పని చేయలేదు.
ఆ? 4000 అడగలేదు.
అన్నాడు 4000.
మరి ఏమైనా 2 ఏళ్ళు అయింది, 2 ఏళ్ల మీద ఒక నెల అయిపోయింది, ఎంత 25 నెలలు అయింది. వచ్చిన 4000 మరి?
4000
ఇంకా అదే సరిగా ఎత్తలేదంటే వస్తుంది.
అదే సరిగ్గా నెల నెల రైతు బంధు కూడా ఎత్తాడు. రైతు బంధు కూడా ఎత్తాడు.
రైతు బంధు 2 సార్లు పడ్డది, 2 సార్లు పెట్టిందా?
అందరి వాళ్ళు ఒకటే మరి.
ఈ యాసంగి పడ్డది ఇప్పుడు మొన్న?
పల్లె.
ఆ? ఏమంటారు యాసంగి?
సార్
జరుగు.
అవే మీరేసి అన్ని మీరు పెట్టి
ఆ? కేసీఆర్ ఇచ్చిన 2000? ఆయన 200 ఉంటే 2000 చేస్తానని చేసిండు. వీడు 4000 ఆశ చెప్పిండు, అంతే కదా?
4000 లేదు కాదు మరి.
4000 ఆశ చెప్పిండు, డబ్బులు ఒట్టేసుకున్నాడు, అయితే తనిండు.
ఇక ఈ రైతు బంధు కూడా కొంతమందికి ఎత్తుండు, కొంతమందికి ఎత్తాడు. ఇక అయ్యా 2 ఎకరాలు 3 ఎకరాలకు ఎత్తాడు, 2 ఎకరాలకు ఎత్తుండు, ఎవరికి ఎత్తలేడు.
రుణమాఫీ అయినా అదే అందరికి
కొందరికి కాలే, కొందరికి అయింది, కొంతమందికి కాలే, కొంతమందికి అయింది కానీ కొంతమందికి కాలే.
కాలేదా? 2 లక్షల మీద ఉన్న వాళ్ళకు
కాలే కాలే.
వాళ్ళకు కూడా కాదు సార్, 2 లక్షల మిగిలిన వాళ్ళకు కూడా కాదు.
కాలేదా?
లోపు ఉన్న వాళ్ళే.
ఈ 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకు కూడా కొన్ని కాలే,
కాలేదా?
అందరికి కాలే. ఇవన్నీ ఇష్టము ఎప్పుడో ఆయన గీకిన వాళ్ళకి వచ్చింది, ఇక రాని వాళ్ళకు రాలే. ఎవరిని అడుగుతాం సార్ మేము? ఎవరినైనా అడగమంటే మీరు ఉంటే ఇక ఏమున్నా సర్పంచ్ అడుగుతాం అంతే.
కొట్లాడుతున్నా నేను అసెంబ్లీలో,
మేము ఇంకోళ్ళు అడుగుతాం.
అసెంబ్లీలో కొట్లాడుతున్నా, అసెంబ్లీలో నేను మాట్లాడతలేను, రోజు వెలిపెట్టి అలవాటున్నాం.
మాట్లాడుతున్నాం ఫోన్లలో.
చూస్తారా మీరు ఎప్పుడైనా టీవీలో?
టీవీ
నేను మాట్లాడేది
కరెంటు కూడా 24 గంటలు అప్పుడు మీరు ఉన్నప్పుడు ఇత్రి. ఇప్పుడు కరెంటు ఉండదు, ఏది ఉండదు. మళ్ళీ మునుపటి బాయిల కాడికి పోయి పనుడు అవుతుంది.
బయటకాడు పోయి పట్టురా.
మరి ఏం చేయమంటావు?
ఎప్పుడు పోతుంది, ఎప్పుడు వస్తుంది?
3 గంటల కరెంటు ఒకటిస్తుండు, 3:30కు వస్తుంది.
రాత్రి ఎప్పుడు పోతుంది? సాయంత్రం
5:30కు రాదు, మళ్ళీ 3 గంటలకు వస్తుంది.
ఏంది ఎన్ని గంటలకు పోతుంది? 5:15 పోతుంది. 5:15 పోయి ఎప్పుడు వస్తుంది?
ఎవరు తక్కువ అయితే అసలే సారు
పొద్దుగాల 3:30కు వస్తుందా? మబ్బుల.
అదే మబ్బుల ఆ కరెంటు అట్లున్నది, ఇది ఇట్లున్నది, అంతా ఆగమాగం.
ఎరువు బస్తాలు, ఎరువులు, మందు సంచులు.
అసలు అయ్యో లైన్ పట్టినా దొరుకుతలేదు, లైన్ పట్టినా దొరుకుతలేవు సారు.
కేసీఆర్ ఉండగా ఊళ్ళోకి లారీ రాలే అప్పుడు, ఊళ్ళకు ఆటోని చెప్పినా వేసుకురాలే.
ఏదైతే అది అప్పుడే పోయి తెచ్చింది. ఇప్పుడు ఎక్కడి లైన్ పడితే దొరుకుతలేదు.
ఎంత వస్తుంది సార్?
ఏడికే లారచ్చే
పోయి.
సార్.
ఒక్క సంచ. మళ్ళీ ఎప్పుడు ఇస్తాడు?
మళ్ళా వచ్చినా మళ్ళీ ఇస్తాం.
పోయినప్పుడల్లా ఒక సంచ, పోయినప్పుడల్లా ఒక సంచ.
ఈ ట్రాఫిక్ చలాన్ సుద్ధా డైరెక్ట్ అకౌంట్ నుంచి కట్ అయితే ఉంటుంది.
ఏ ఇయ్యడు.
ఏ వాడు ఇయ్యడు కాదు. ఆ పింఛను 3 నెలలకి 6 నెలలకి 2 నెలల జీతం 2 నెలలు తగ్గిందంట.
లేదు.
2 నెలల జీతం ఆయన తగ్గుతుంది. మీరు ఇద్దరు ఆ భగవంతుడు సంపాదించిండు, ఆశపడుతుడు.
పుల్లూరు సర్పంచ్ సాబ్ ఒక రెండు కదా.
మీరున్నప్పుడు మనం ఎప్పుడు బుద్ధి ఉంటే అప్పుడు నోట్లో బువ్వ తిన్నట్టుగా ఉండే సారు. ఇప్పుడు ఎదురు చూడక ఎదురు చూడగా ఆ చెట్టు పండు పడది, మేము తినదు. అప్పుడు అలా పండు ఉందంటే పచ్చే నోట్లో లడ్డు ఉన్నట్టు ఇంత మన కేసీఆర్.
బాలకృష్ణరావు ఉన్నప్పుడు, బాలకృష్ణరావు ఉన్నప్పుడు
బతుకమ్మ చీరలు కూడా మంచిగా ఇచ్చిండు అప్పుడు కేసీఆర్.
అప్పుడు నీళ్ళు లేవు.
వీళ్ళు వచ్చినాక అవి కూడా బంద్ అయినట్టు సగం.
ఏ ఇయ్యలే.
బాలకృష్ణరావు ఉన్నప్పుడు సారు ఒక్కటి ట్యాంక్ ఉండే నడువులే.
మన సీరియల్ లేవు,
ఈ రాజిరెడ్డి నల్లబెట్టి
బిడ్డ కాన్పు పోతే కేసీఆర్ కిట్ ఇస్తుండే కదా అప్పుడు.
అది బంధు, అన్ని బంధు.
ఏ అన్ని బంద్ పెట్టేది సార్.
ఈ కళ్యాణ లక్ష్మి బంధు, ఈ ఇదిరా
తులం బంగారం ఇస్తాను కదా.
ఏ లేదు.
తులమా ఆ ఇనువన్నీ ఇస్తలేడు బంగారం బంగారం
ఒక ముసలామె చెప్తుంది.
అదే
ఎప్పుడే
చెప్పే కదా నేను పెళ్లికి
ఎప్పుడే సారు చెప్పే కానీ ఇప్పుడు ఏం లేదు.
లేదా
ఇక ఏమనంటే వార్తలు పెడతాడు, నా తార ఏం లేవు ఏం లేవు అంటాడు, ఇట్లా చేతుల్లో అంటాడు. ఏం అట్లున్నది.
ఏమంటారు?
మీరు ఉన్నప్పుడే మంచిగుండే.
మనం మాట్లాడుకోలేదు నమ్మలే కానీ జర గట్టు గట్టు నవ్వే అంటే అర్థమైంది
అదే అంటున్నా, ఎవరు మాసపరపులు కూడా నమ్మిన వాడిని కొంతమంది అంటే
కొంతమంది. ఇప్పుడు మనసే పట్టిందా?
ఇగో మాసపరుపులే ఉన్నారు, అంతటి ఉన్నారు. కానీ ఊరన్న తడ మాదిగిళ్ళు అన్నాడు కొద్దిగా ఉంటాయి.
ఉన్నారు.
కానీ మొత్తానికి మొత్తం అయితే మనది 5-6 రూళ్ళే పోలేదు. కానీ పోతుంది ఏదో. కానీ ఇక తినేటిదేమో మా అంటారు కదా, మొగ సొమ్ము పాడేది వాళ్ళది మంది పాట
మొగ సొమ్ము తింటుంది, మేడలు పాడు ఆడుతుంది అన్నట్టు అది ఒకటి.
అట్లున్నది అన్ని లక్కోరు మాట.
ఈ బోర్ల సంగతి అయితే చెప్పు సార్. బోర్లు ఒక్కటికి పోతాడు, అన్ని దొంగ
ఆ సార్ ఏం చెప్తాడే?
మోర్లా చెప్పినా ఈ నెలలో టెండర్ అవుతుంది, మీకు ఒక నెల లోపల పంచాలు చెప్పిస్తా.
మోర్లు.
ఒకటే నెలలో. మొన్న కలెక్టర్ గారు మీటింగ్ పెట్టి మాట్లాడినా ఒక నెల లోపల పంచాలు చెప్తా. వాడు జర రేవంత్ రెడ్డి ఉండే కోతలు పెడుతున్నాడు వాడు కొత్త అడిగిస్తున్నాడు. ఇప్పుడు కేసీఆర్ ఉండగా 65 ఏళ్ళకి తీసి 57 ఏళ్ళకి పింఛన్ చేసిండు అప్పుడు.
ఈ పాత
ఇప్పుడు కొంతమంది భర్త చచ్చిపోయిన వాళ్ళకి ఇత్తలేడు, వయసు మళ్ళిన వాళ్ళకి ఇత్తలేడు.
ఏది లేదు,
అప్పుడు బీడీలకు కూడా చేసే వాళ్ళకి కూడా ఇచ్చిండు కేసీఆర్.
ఇచ్చిండు. ఇప్పుడు నడుస్తుంది.
ఇప్పుడు ఈయన వచ్చిన 2 ఏండ్ల మీద ఒక నెలల ఒక్క పింఛన్ ఇత్తొట్టు ఒక్కటి.
వాడు ఏం చేయలేదు సార్, ఒక్కటి ఏంటంటే
ఏది తెలియదు సార్.
ఈ బస్ అయితే ఆడోళ్ళకి
పెంచలేదే.
మరి
ఆడోళ్ళకి ఫ్రీ అన్నాడు, మొగోళ్ళకి డబ్బులు కొట్టు.
ఛాన్సే.
భర్తకు ఫ్రీ, మొగునికి రెండు రెండు టికెట్లు.
ఇక మొగని మూడలు కొట్టుకొని అది పోయి హైదరాబాద్ పోతాను.
అంతేనా?
కరెక్ట్.